అండి అందరికీ, this is Sumalatha Kasoju, welcome my channel. Krishnagiri ksetram part 2 అనమాట. ఇది ఫస్ట్ వీడియో పెట్టాను, చూడని వాళ్ళు ఉంటే చూడండి. అయితే మనం ఎదురుగానే మనకు కోనేరు ఉంటుందన్నమాట, ఆ శివపార్వతులతో. అయితే కొంచెం పైకి ఎక్కాలి. మనం పైకి ఎక్కితే ఇక్కడ మనకు వినాయకుని విగ్రహం ఉంటుంది. ఈ వినాయకుడు చరిత్ర కూడా ఉందన్నమాట.
ఆ నిమ్మకాయ ఎట్లా దొర్లుతుంది?
అయితే ఇక్కడ వినాయకుడి గుడి కట్టాలనుకున్నప్పుడు కృష్ణానంద స్వామిని అడిగారంట, ఎక్కడ కడదాము వినాయకుని గుడి, ఎక్కడ కడితే బాగుంటుందని.
ఈడ ఎదురుక ముచ్చటనే లేదు, అట్లే కూర్చుంది.
అయితే ఆయన ఆ శివాలయంలో నుంచి ఒక నిమ్మకాయ తీసుకొని విసిరేసారంట.
అంతా సాక్షి కనబడుతుంది. అంతా ఇదైనాక పోయి మొక్కి.
అది ఎక్కడ పడుతుందో అక్కడ వినాయకుని గుడి కట్టాలని చెప్పారంట. ఆ వినాయకుని గుడి కోసం ఆ నిమ్మకాయ ఎక్కడ దొరకకుండా సరిగ్గా ఇప్పుడు వినాయకుడి గుడి కట్టిన దగ్గర వచ్చి కదలకుండా పడిందంట. అక్కడ వినాయకుని గుడి కట్టారంట. ఈ వినాయకుడు కూడా చాలా మహిమాన్వితమైన వినాయకుడు అంట. చక్కగా వచ్చినప్పుడు ఈ వినాయకుడిని కూడా దర్శనం చేసుకొని ఆ తర్వాత మనం పైకి ఎక్కేస్తే సరిపోతుంది. ఎందుకంటే ముందు వినాయకుడిని దర్శనం చేసుకోవాలి కదా. అలా ముందు వినాయకుడిని దర్శనం చేసుకొని అక్కడి నుంచి మనం పైకి మెట్ల ద్వారా కూడా పైకి వెళ్ళొచ్చు. అలా వెహికల్స్ ద్వారా అయితే కింద నుంచి ఇక్కడ దర్శనం చేసుకొని దిగి మళ్ళీ అక్కడి నుంచి పైకి కూడా వెళ్ళొచ్చు అనమాట. రెండు ఎలా అయినా వెళ్ళొచ్చు అనమాట. ఇక మేము పైకి ఎక్కేసరికి ఇది శివాలయం అనమాట. చుట్టూ పచ్చటి చెట్లు, అసలు ఎంత బాగుందో వాతావరణం, ఆహ్లాదకరంగా మనశ్శాంతిగా ఉంది. చల్లగా వాతావరణం అయితే మొత్తం చెట్లు కదా, చల్లగా ఉంది. ఎంతసేపు కూర్చున్నా కూడా హ్యాపీగా మనశ్శాంతిగా ఉందన్నమాట. పక్కకి నవగ్రహాలు, పంచముఖాంజనేయ స్వామి గుడి ఉందన్నమాట పక్కకి. అక్కడే ఆ పక్కకే వచ్చి ఇంకా అదంతా గ్రౌండ్ అంతా ఇంకా మనం పార్క్ చేసుకొని వచ్చి ఉండొచ్చు అనమాట. వెహికల్స్తో పార్క్ చేసుకొని వచ్చి రావచ్చు పై వరకు. పార్కింగ్ చేసి అలా పైకి వచ్చిన తర్వాత మనం దర్శనం చేసుకోవచ్చు అనమాట. ముందు శివుణ్ణి, తర్వాత సాయిబాబా ఉన్నారు. అక్కడ మనకు మర్రి చెట్టు కూడా ఉందన్నమాట. ఆ మర్రి చెట్టు చుట్టూ తిరిగి అక్కడే శివుని దగ్గరనే కొబ్బరికాయలు అవి కొట్టి మన లోపలికి వెళ్ళొచ్చు. ఇక్కడ మందులు ఎలా తయారు చేస్తున్నారు చూడండి, అందరూ కూర్చొని అక్కడ చెట్ల మందులు దంచిన ఆ పొడిని అంతా ప్యాకింగ్ చేస్తున్నారు. అది స్వామివారి ఇల్లు. ఆ పక్కకైతే అసలు మొత్తం వికారాబాద్ అడవి అంతా కావచ్చుదంతా మొత్తం చెట్లే. అసలు కను చూపు మేర ఎక్కడ మళ్ళీ ఒక ఇల్లు కనిపిస్తలేదు. అసలు స్వామివారు బాగున్నారు కదా, పంచముఖ ఆంజనేయ స్వామి. ఇక తర్వాత ఇంకా మేము పైన అసలు ఇక లోపలి అమ్మవారు స్వామివారి ఈ అమ్మవారిని ఎక్కువ పూజించేవారు అనమాట. అప్పుడు అసలు స్వామివారి ఫోటోలు ఉన్నాయి అక్కడ ఆ గుళ్ళోనే. ఇంకా అక్కడ కూర్చున్నది. ఇక ఈ స్వామివారు చాలా మహిమాన్వితమైన శివయ్యనంట. ఈ చెట్టు నేను చెప్పింది చాలా మహిమాన్వితమైన చెట్టు. అసలు ఆ చెట్టు మీద ఒక్క ఏంటివి వాలి వాటి రెట్టలు కానీ ఎలాంటివి అన్నమాట. ఇక్కడ ఇది మేడి చెట్టు. ఇక్కడ నుంచి ఆ కిందికి అక్కడ మనకు ఇది రుద్రాక్ష చెట్టు ఉందంట. మేము తెలియదు, ముందే తెలిసింటే, వీడియో ముందే చూసింటే మేము ఆ రుద్రాక్ష చెట్టును కూడా చూసి వచ్చేవాళ్ళము. ఇక్కడనే వచ్చి ఇక్కడ శివయ్య దగ్గర వచ్చి కొబ్బరికాయలు కొట్టేసి లోపల దర్శనానికి వెళ్తారనమాట. లోపల కొబ్బరికాయలు కొట్టనియరు, ఇక్కడనే బయటనే చెట్టు కాడనే ఇక్కడ ఈ శివయ్య ముందు కొట్టాలన్నమాట. ఇక్కడ సాయిబాబా, ఇక సాయిబాబా భక్తులు అనమాట వీళ్ళిద్దరు. ఇద్దరిని కూడా అసలు ఎక్కడ మనకి ఇలాంటివి ఉండదు, కానీ ఇక్కడే సాయిబాబా పక్కన వాళ్ళ భక్తులకు కూడా స్థానం ఇచ్చారనమాట ఇక్కడ. తర్వాత లోపల మనకు శివుడు, అమ్మవారు అందరు ఉన్నారనమాట. లోపల దర్శనం చేసుకొని లోపలంతా అక్కడ మనం కూర్చొని మనకు టికెట్లు ఇస్తారు. ఆ టికెట్లు మనము పొద్దున్నే 6 గంటల లోపలనే రావాలి. 200 మందికి మాత్రమే ఇస్తారనమాట టికెట్లు. ఇక క్యాన్సర్ పేషెంట్స్ అయితే ఇంకా సడన్గా పీక్ దశ, చాలా చివరి దశలో ఉన్న వాళ్ళు అయితే అప్పుడప్పుడు వచ్చేస్తున్నారు. స్వామివారు ఇస్తున్నారు మందు, 9 రోజులు అలా చూడమంటున్నారట. అయితే మనము ఇప్పుడు టికెట్లు ఇచ్చే వాళ్ళందరూ ఉండటానికి ఇప్పుడు స్వామివారు వచ్చి మళ్ళీ వాళ్ళందరికీ మందులు ఇవ్వడానికి ఇక్కడ ఒక షెడ్ ఉందన్నమాట. ఇక్కడ మెట్ల ద్వారా నుంచి కూడా వెళ్ళొచ్చు. ఇలా ఇక్కడ కార్లు పార్కింగ్ ఉంది, ఆ కింది నుంచి పక్క నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట.
అప్పుడంతా కూడా తెలుసు స్వామి దీక్ష అక్కడ తీసుకుని ఎట్లుండే
వెహికల్లో నుంచి వచ్చేవాళ్ళు అలా పార్కింగ్ వెళ్ళొచ్చు. అయితే ఈయన స్వామివారి శిష్యుడు అనమాట.
9 రోజులు ఏమో డేంజర్ ఉన్నది, 9 రోజులు ఇట్లా ఫీల్ అంటే ఇక ఆయన కాదా,
అయితే ఈయన కళ్ళ ముందే ఒక అతను తలలో మేకు గుచ్చుకొని వచ్చారంట.
అప్పుడు మెల్లగా అవుతుంది.
అయితే ఎక్కడ చూడు ఆ మేకు తీయగానే అతను చనిపోతాడని చెప్పారట.
ఏం కాలేదు కదా, మళ్ళీ ఏం కాలేదు, ఇక రానే రాదు.
అయితే స్వామివారి దగ్గరికి వచ్చారంట.
ఇక ఫస్ట్ సారి వచ్చింది, సెకండ్ సారి రానే రాదు.
స్వామివారు ఆ మేకుని తీసి అక్కడ వాళ్ళు పసురు మందు అది పెట్టేసి దెబ్బకి ఇప్పుడు ఆయన ఒక ఫారెన్లో మంచిగా జాబ్ చేసుకుంటూ ఉన్నాడంట.
ఇక అది అయింది అంటే 100% దానికి నేను ఇట్లా మొక్కనికి వచ్చిన ఇంకోటి ఏమంటే నరసింహరామయ్య చెప్పిండు, ఇలా కొట్టుకున్నాడు మూల ఈడ ఎఫెక్ట్ చూడబ్బా, డాక్టర్లు అంతా చేసి తీసుకున్నాడు చచ్చిపోతాడు ఆయన అని అదేదాకా తీసిండు.
నా కళ్ళ ముందరనే ఇది జరిగిందని ఆయన చెప్తూ ఉన్నారనమాట. అలాగే వాళ్ళ అబ్బాయికి కర్ణాటకలో జాబ్ వస్తుందని చెప్పారంట. అయితే నేను చదివేది హైదరాబాద్లో, నేను ఉండేది ఇక్కడ, అసలు అక్కడ ఎందుకు వస్తుంది అని అప్పుడు మామూలుగా అనుకున్నారంట.
ఇక తీసేసిండు, పెట్టేసిండు. ఆయన మంది ఏందో అన్ని కలుపుకొని బయట దేశంలో
తర్వాత అతనికి ఇప్పుడు నిజంగానే కర్ణాటకలో జాబ్ చేస్తున్నాడంట. ఆయన ఒక పెద్ద డాక్టర్ అంట. ఇవన్నీ స్వామివారి ముందే చెప్పేస్తూ ఉంటారంట.
కర్ణాటకలో
ఇంకా అక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఇక వాళ్ళకి తగ్గట్టు మందులు ఇస్తూ ఉంటారు.
కార్లో వండబెట్టు
కానీ సమయం పడుతుంది, కాస్త సమయానికి తగ్గట్టు మనము ఎదురు చూడాలన్నమాట.
మొగ్గి పట్టు నీకు కర్ణాటకలో వస్తుంది సీటు అని స్వామి పట్టు.
ఒక్కోసారి చాలామంది ఉండి సాయంత్రం వరకు కూడా అవుతుందన్నమాట. ఆదివారం సోమవారం మాత్రమే.
కర్ణాటకలో వచ్చింది, కర్ణాటకలో వచ్చింది.
నేను ఈ వీడియో ఇవన్నీ వివరాలు నేను ఫస్ట్ వీడియోలో చెప్పానని.
మీ అమ్మ నాయన దగ్గర ఉంటావు, నువ్వు బయట దేశం పోతావు, పెద్ద డాక్టర్ అవుతావు, పెద్ద ఇది అంటే అదే విధంగా ఉన్నది.
ఈ వీడియో చూడని వాళ్ళు, ఫస్ట్ వీడియో చూడని వాళ్ళు దయచేసి అది కూడా చూడండి. అది ఇది చూస్తే మీకు నేను చెప్పే ప్రతి వివరాలు మీకు అర్థమవుతాయి అన్నమాట.
వాడు నన్ను అంటుండే, చూడు డాడీ మీ స్వామి ఎట్లా అంటున్నాడు, నేను ఇక్కడ చదువుతుంటే ఇక్కడ రాకుండా నాకు కర్ణాటకలో వస్తాంట సీట్ అన్నాడు.
ఇంకా దేని దేనికి మందులు ఇస్తారు అవన్నీ నేను ఫస్ట్ వీడియోలో చెప్పినాను, అవి కూడా చూడండి.
ఆయన వచ్చింది, ఆయన
ఆ వీడియో ఈ వీడియో చూస్తే మీకు వివరాలు మొత్తం తెలిసిపోతాయి ఈ krishnagiri ksetram గురించి.
నచ్చిన వాళ్ళకి
ఇక ఈ బయట అయితే ఇది బాగా డెకరేషన్ బాగా మంచిగా పెట్టారనమాట శివుడిది. ఆ శివుడి ముందు ఒక రాయి అయితే ఎంత సేమ్ తాబేల్లాగానే ఉంది, అంటే ఏం డిజైన్ లేకుండా అలా గుండు అయితే చాలా బాగుందన్నమాట గుండుగా. అయితే అట్లా ఇక అక్కడి నుంచి ఇక మేము అయితే ఈ వచ్చిన భక్తులు కూడా ఎంతమంది ఉన్నారో ఈ వీడియోలో ఆ షట్టర్లో కూడా మీకు చూపిస్తానన్నమాట. అక్కడ కూడా చూడండి. ఇప్పుడు ఇంకా నేను చెప్పాను కదా, ఆ రాయి ఈ ముందరనే ఎదురుగానే ఉంది. ఇప్పుడు ఆ షెడ్డులోకి వెళ్దాము రండి. ఇక్కడ టోకెన్స్ తీసుకున్న వాళ్ళందరూ ఇక్కడ కూర్చున్నారనమాట. పైన ఖాళీ స్వామివారిని దర్శనం, అక్కడ మనకు శివయ్య సాయిబాబాని అంతా దర్శనం చేసేసుకొని వచ్చి షెడ్లో కూర్చోవాలన్నమాట. ఆ టోకెన్ నెంబర్స్ పట్టుకొని ఇక్కడ కూర్చుంటే ఇక్కడ ఆ స్వామివారు వచ్చి కూర్చొని లైన్గా అందరినీ పిలిచి వాళ్ళ వాళ్ళ సమస్యలు అడిగి వాళ్ళకు తగ్గట్టు మందులు రాస్తారనమాట. అక్కడే ఆయుర్వేదం షాప్ ఉంది వాళ్ళది, అక్కడ మందులు తీసుకోవాలన్నమాట. ఒకవేళ లేట్ అయినా 12 గంటలు దాటితే అందరికీ 12 గంటల తర్వాత వచ్చిన ప్రతి ఒక్కరికి భోజనం ఉంటుందన్నమాట. ఇప్పుడు నేను అక్కడి నుంచి చూపించాను కదా ఆ షెడ్, ఇంకా పైనుంచి కూడా ఇట్లా మెట్ల ద్వారా కూడా వెళ్ళొచ్చు. అక్కడి నుంచి అయితే వెహికల్లో వచ్చేవాళ్ళు, నడవలేని వాళ్ళు అలా డైరెక్ట్ వెహికల్ ఆ గేట్ దగ్గరికి వెళ్తే అక్కడి నుంచి నడుచుకుంటూ వెళ్తారు. పైకి దర్శనానికి వచ్చిన వాళ్ళు డైరెక్ట్ వెళ్ళాలంటే ఇలా మెట్ల ద్వారా కూడా వెళ్ళిపోవచ్చు అనమాట. కింద ఇలా మెట్ల ద్వారా ఇదంతా షెడ్ అంతా ఇప్పుడు మనం చూపించిన వీడియోలో బ్యాక్ సైడ్ అనమాట ఇదంతా. ఇక్కడ నుంచి కూడా ఇక్కడ చిన్నగా ఉంది డోరు, అక్కడ పెద్దది ఎంట్రన్స్ షెడ్ లాగా ఉందన్నమాట. అయితే ఈ చెట్టు గురించి కూడా మీకు చెప్పాను ఇదంతా. అయితే దీని ఆపోజిట్ అన్నదాన సత్రం ఉంది. ఆ తర్వాత కిందికేమో మనకు వినాయకుని టెంపుల్ ఉంది. ఆ తర్వాత ఆ పక్కకు అంత ఇంకా చుట్టుపక్కల మొత్తం పచ్చని చెట్లు, వాతావరణం మొత్తం కను చూపు మీద మొత్తం చెట్లే, చాలా బాగుంది. అయితే చాలా బాగుంది అన్నమాట.
మంచి న్యూస్ చెప్పేస్తారు.
ఇక్కడ పైన కింద మొత్తం భక్తులతోటి మొత్తం రద్దీగా ఉందన్నమాట. ఆదివారం సోమవారమే దర్శనం కాబట్టి చాలామంది ఆ రోజే వస్తూ ఉంటారనమాట. వేరే రోజు వచ్చినప్పుడు స్వామివారు ఒక్కొక్కసారి ధ్యానంలో ఉంటారు, ఒక్కొక్కసారి వేరే దగ్గర హిమాలయాలో ఉంటారు. అలా మనకు స్వామివారు ఉన్నారా లేదా, ఆదివారం నాడు సోమవారం నాడు ఉన్నారా లేదా గూగుల్లో మనము వాళ్ళ ఫోన్ నెంబర్కి గూగుల్లో చూసి ఫోన్ నెంబర్ చేస్తే, ఫోన్ చేస్తే వాళ్ళు ఉన్నారని చెప్తేనే మనము వెళ్తే బాగుంటుందన్నమాట. ఎందుకంటే తీరా అంత దూరం వెళ్ళాక స్వామివారు లేకుంటే మనకు ఇబ్బంది అనిపిస్తుంది అనమాట. ప్లీజ్ నా ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you watching.